ఎంత చిన్న చిన్నగా రెస్టారెంట్ లో కూడా అంత అలా రావు.
పీజీ వాడు కాదు.
ఏ ఎవరనుకున్నా గాయు
గాయు ఆంజీ
గాయత్రి నేను బాగా వంట చేశానని చెప్తావా?
గాయు, అరే గాయులు, ఇదిగో మీ జోష్ణ ఫోన్ చేసింది, ఆడియన్స్ కి చెప్తున్నా.
అరే ఎంత బంగారం.
అరే మేము యూట్యూబ్ కి ఆ ఒక ఎపిసోడ్ చేయడం కోసం అని అనుకోకుండా నేను మన ఉషారాణి గారు స్వర్ణ ఇంటికి వచ్చాం రా.
ఏ
గాయ- గాయత్రి ముగ్గురు
గాయు ఇదిగో
చెయ్యండిరా, వీడియో కాల్ చెయ్యండిరా.
ము- ముగ్గురం కలిసి వీడియో కాలా?
వీడియో కాలా, వీడియో కాల్ అంట.
ఓకే,
వీడియో కాల్
చెయ్యరా, ఇప్పుడే చేసింది నీ గ్రానీ చేసిన పెంట చూపిస్తాం.
చూడండి మరి నాకు రాదు వీడియో కాల్. అక్క ఇది ఎలాగ వీడియో కాల్?
అది చేస్తుందా? అది ఇందాక పను దాన్ని అది వేడెక్కుతుంది.
గాయలు
గాయు చూసావారా జోష్ణ, నీ గ్రానీకి వంట ఇచ్చాము, వంట కాస్త పెంట పెంట చేసింది.
హాయ్ గాయలో,
ఏంట్రా, ఏకంగా ఏకంగా వంట చేసేస్తున్నారు ఏంట్రా?
వామ్మో.
మరేమనుకున్నా
ఒక స్పెషల్ ఎపిసోడ్ ఇది.
గడసరి
అసలు అసలు నిజంగా లక్కీగా నువ్వు అసలు మేము అనుకున్నాను వచ్చేసావు.
నిజంగా తెలుసానే మా మనసులో అనుకున్నా నువ్వు ఒక్కదానివే తక్కువైపోయావే అని.
ఇదిగో మీ జోష్ణ మన కార్తీక దీపం ప్రేమ్
ఆ, మా కింద తడుంది.
అది మాట్లాడుతుంది
హాయ్ ఆల్, చూసారా మా అక్కల బాండ్?
ఏ మీ గ్రానీకి వంట వచ్చా లేదా? నిజంగా రియల్ గా చెప్పు గాయత్రి.
నేను నేను వెరీ కాల్ వాళ్ళు ఏం చేస్తున్నారా అని ఫోన్ చేశా అక్క.
కదా. అదిగో వాళ్ళు పెంట పెంట చేస్తున్నారే వీళ్ళు, నిజం చెప్తున్నాను, పెంట పెంట
ఆ?
పెంట
చేస్తున్నారు. వీళ్ళకి వంట రాదు ఏమీ రాదే.
నిజం చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు.
లతక్క బేసిక్ గా లతక్క బేసిక్ గా పెంట చేసి అబ్బాయి కదా, వాళ్ళ పట్టొచ్చు కదే.
ఎస్ ఎస్ అది అర్థమైందా? ఒక గ్రానీ
మేము ఆ డైలాగ్ కోసం ఎదురు చూస్తున్నాం. మైదా పిండిని కాస్త
ఏ
ఆ బొండాలి పిండి.
పారిజాతం పారిజాతం పిండి చేసింది, పారే పిండి.
పాడు చేసింది, పాడు పాడు చేసింది, ఏం చేసింది? ఇదిగో ఇప్పుడు దాని వల్ల లేకపోయి ఇగో గురువు గారు ఉన్నారు చూసావా?
అరే అరే
నే- నేను నీ- నేను నీ ఫ్యాన్ అయినప్పటికీ పాపం వంట విషయంలో వాళ్ళిద్దరిని మెచ్చుకోవాలక్క.
నీకుందే నీకుందే
ఆ ఉంది.
నీకుందే
నీకు మొన్నే కొట్టానే, నీకు ఇంకా సరిపోలేదు. ఈ పీజేని ఎదిరిస్తున్నావే నువ్వు. ఈ పీజే అంటే భయం లేదే నీకు?
మన మ- మన పెద్ద కొట్టుకున్న బెస్ట్ ఫ్రెండ్స్ మనం ఇద్దరమే కదక్క. సో
ఆ.
అది
పారు జోష్ణ ఇద్దరు కూడా ఫ్రెండ్స్ కాబట్టి మనం తిట్టుకోవడం కొట్టుకోవడం కామనే.
కామన్ అంట. అదిగో చూడు స్టవ్ పెట్టి
ఆ.
ఏం చేస్తున్నారు మా అక్కకి?
ఏదో ఇగో అది చేసిన దానికి అది చేసిన దానికి డబల్ ధమాకా అన్ని
ఏం చూపిస్తున్నారు?
డబుల్ ధమాకా.
అక్కడ ఒక్కొక్కటే కదా ఇక్కడ
మేము అసలు మైసూర్
అంతేనా? అయితే ఒకసారి ప్యాన్ క్లీన్ చేసి మళ్ళీ ప్యాన్ పెట్టారనమాట.
అన్ని
లేదు లేదు బాండి పెడదాం అనుకున్నాం, పునుగులు వేద్దామని, మైదా మైసూర్ మైసూర్ బోండాలు వేద్దామని. ఆ పునుగులు కాస్త పుర్రు చేసింది,
మైసూర్ బోండా చేస్తున్నారా
వాల్ పోస్టర్లతో చేసి
అందుకని దోశలు చేసి ఆ దానికని దో
మీ ఇద్దరు వాల్ పోస్టర్లు అతికిస్తాలే అమ్మ. కార్తీక దీపం జోష్ణ పారిజాతం వాల్ పోస్టర్లు అతికిస్తాం పోయి.
గాయులు
అక్క?
నిజంగా సూపర్ అను, భలే భలే చేసావు అనుకోకుండా ఆ టైమింగ్ చేసావు.
మంచి టైమింగ్ చేసావు.
భలేగా.
ప్రేక్షకులు ఇలాగ మన నలుగురిని కూడా ఎట్ ఏ టైం ఒకేసారి చూసినట్టు ఆ వాళ్ళకి కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తది.
సూపర్ నిజంగా.
ఉమ్.
మనసులో మాట అదొక్కటే తక్కువైంది అనుకున్నాము. అనుకున్న వెంటనే చేయడం అనేది నిజంగా.
ఓకే.
ఓకేరా.
ఓకే. వంటలతో చంపేయండి జనాలు అయితే.
అంతే. <laughs>
ఓకే. మనం ఒకసారి టిల్ డౌన్ చేసుకుంటే రవ్వ దోశ చూపిద్దాం.
ఓకే, నేను చేస్తాను మళ్ళీ.
రవ్వ దోశ. పారిజాతం గారు, ఇదిగో మీరు చేసిన కుర్రపిండి రవ్వ దోశ చేస్తున్నా.
చూడు.
ఇదిగో ఆగు. మీరు చెఫ్ స్టైల్లో ఆనియన్స్ వేయండి అందులో. అదే అదే కదా కోసింది. వద్దు.
ఇది టిక్కి టిక్కి అంటావేంటి? ఇది ఇది అట్లా వేయాలి చక్కగా.
అదే ఎంత కలర్ఫుల్గా ఉందో. సో చూస్తున్నారు కాబట్టి మీరందరూ తొందర తొందరగా సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకుని
లైక్ చేసి మీ కమెంట్
లైక్ చేసి షేర్ చేసి మంచి మంచిది ఇవ్వండి, మీ సలహాలు కూడా ఇవ్వండి
బెల్ సింబల్ కొట్టి
యెస్.
తీసుకుంటాం.
మేము నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ మమ్మల్ని ఎలా చూడాలనుకుంటున్నారు మీరు?
ఏం చేస్తే మీకు యెస్.
మేము సరదాగా మీతో దగ్గరగా ఉండాలి, మీతో మాటలు షేర్ చేసుకుంటూ ఉండాలి అని మేము సరదా సరదా కోసం ఇలా పెట్టాం.
అవును. పెట్టాం.
ఇది చూడటానికి అది
అసలు కాలితే వచ్చేస్తాయి.
పెరగట్లేదా?
రవ్వ దోస మాత్రం హైలైట్. పారు చేసిందో, ఇంకేదో చేసిందో ఏదో ఒకటి రవ్వ యెస్ రా.
మొత్తానికైతే సక్సెస్ అయింది.
ఆ! మరి మమ్మల్ని చూసి, ఆదరించి మీ ఆదర అభిమానాన్ని మాకు ఆహ్, ఇవ్వాలని
ఇవ్వాలని
ద్వారా తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, యా.
చేయండి. కమెంట్స్ చేయండి. మీ
మేము మీకు దగ్గరగా ఉండాలని మరీ మరీ చెప్తున్నా సరదాగా.
ఎలాగో రోజు మీ ఇళ్లలోకి వచ్చేస్తున్నాం, మమ్మల్ని బాగా మీకు మీరు ఆదరించారు, మీ ఇంట్లో మనుషుల్లా చేసేసుకున్నారు.
అవును. నిజంగా. మేము మీకు ఏ రూపేణైతే ఆనందాన్ని అందించగలము, మీకేదైనా నవ్వించగలము అనుకున్నది మాకు మంచి కమెంట్స్ రూపంలో, మీ కమెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. ఆహ్, మీరు ఏ విధంగానైతే మమ్మల్ని ఆదరించారో, ఇక ముందు ఈ యూట్యూబ్ ఛానెల్ ద్వారా కూడా మమ్మల్ని ఆదరించి, అభిమానించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
UNS మేం ఫేమస్ అనే యూట్యూబ్ ఛానల్ పెట్టారు.
Do subscribe.
Like చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ సెక్షన్లో డైలీ కామెంట్ చేస్తూ.
పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి.
అందులో ఉన్న ఎంటర్టైన్మెంట్ని ఫుల్గా ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.